Praise the lord. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నా యొద్దకు వచ్చు వానిని నేనెంత మాత్రమును బయటికి త్రోసివేయను. యోహాను సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొద్దకు వస్తే అక్కరలుండవు, కొరతలుండవు, కష్టాలుండవు, శ్రమలుండవు, శోధనలు రావు. ఒకవేళ దేవునిని సేవించినప్పటికీ మనకు కష్టాలొచ్చినా బాధలొచ్చినా వాటిని జయించే శక్తి దేవుడు మనకిస్తాడు. వాటిని తట్టుకుని నిలబడే కృపణిస్తాడండి. ప్రియ విశ్వాసి, ఈనాడు చాలా మంది దేవుని యొద్దకు రావాలంటే భయపడుతూ ఉంటారు. వాక్యం చదవాలి, పదే పదే ప్రార్థించాలి, చర్చికి వెళ్ళాలి, లోకానుసారంగా జీవించకూడదు, పాపంలో పాలు పొందకూడదు, పరిశుద్ధంగా బ్రతకాలి, ఓపిక, విశ్వాసం, నిరీక్షణ ఉండాలి. అమ్మో, ఇవన్నీ నా వల్ల కాదు, ఈ విధంగా ఉండడం కష్టం అని దేవుని యొద్దకు రాకుండా ఎన్ని కష్టాలొచ్చినా, ఎంతగా శ్రమల పాలైనప్పటికీ వాటిని తట్టుకుంటున్నారు. కానీ వాటన్నిటిని తొలగించే యేసయ్య వైపు చూడడం లేదండి. ఆయనను ఆశ్రయించక వారి హృదయాలను కఠినం చేసుకునేవారు ఎంతో మంది ఉంటున్నారు. ప్రియ విశ్వాసి, ఈనాడు మనం చూస్తూనే ఉన్నాము, దేవునిని వెంబడించే వారి జీవితము, వారి కుటుంబం ఎలా ఉందో, వారి పిల్లలు ఎంతగా దీవించబడ్డారో. అలాగే దేవుని యొద్దకు రాని వారి కుటుంబాలను, వారి జీవితాలను కూడా మనం చూస్తున్నాము కదా, ఎంతగా దుఃఖంలో బాధలతో బ్రతుకుతున్నారో. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోక జీవితం మనకు శాశ్వతం కాదండి. మన చదువులు, మనం చేసే ఉద్యోగము, మనం కలిగినటువంటి గృహము, ఆస్తులు, ఇవన్నీ ఏవీ శాశ్వతంగా మనతో ఉండవు. చివరి వరకు ఇవి మనతో రావు. ఈ రోజున్న వారు రేపు కనుమరుగవుతున్నారు. మన జీవితం ఏ పాటిదండి? ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటిది. మనకు శాశ్వత రాజ్యం పరలోకంలో ఉంది. యుగ యుగాలు సంతోషం, ఆకలి వెయ్యదు, దాహమెయ్యదు, దుఃఖముండదు, శ్రమలుండవు, శోధనలు లేవు. దేవునిని ఆరాధిస్తూ యుగ యుగాలు ఆయనతో రాజ్యమేలుతాము. మరి దేవుని రాజ్యంలో నువ్వు ప్రవేశించాలంటే యేసు ప్రభువే దానికి మార్గము. దేవుని యొద్దకు వచ్చి ఆయనకు నచ్చినట్లు పరిశుద్ధంగా జీవిస్తే నిన్ను ఆయన రాజ్యంలో చేర్చుకుంటాడండి.
ప్రియ సహోదరి సహోదరుడా, గడిచిన దినములలో నీకిష్టం వచ్చినట్లుగా ఆయన చిత్త ప్రకారం చెయ్యక నీ మనసుకు నచ్చినట్టు చేస్తూ జీవించావేమో. ఎన్నో నష్టాలను, బాధలను భరిస్తూ వచ్చావేమో. ఎంతో దుఃఖంతో నీ దినములను గడిపావా? ఆర్థిక ఇబ్బందులు, అప్పుల భారాలు, అనారోగ్య సమస్యలు, కుటుంబంలో కలహాలు, వ్యాపారంలో నష్టాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలు మాట వినకుండా దారి తప్పిన సమయాలు, శత్రువుల వేధింపులు, ఉద్యోగంలో వ్యతిరేకతలు, పనులలో అపజయాలు, ప్రయత్నాలు విఫలమైన సందర్భాలు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా చెబుతూ పోతే ఎన్నో బాధలను భరిస్తూ వచ్చావేమో, ఎంతగానో నష్టపోయిన స్థితిలో ఉన్నావేమో. దేవుని యొద్దకు వద్దామంటే ఆయన నన్ను స్వీకరిస్తాడో లేదో, ఆ దేవుడు నన్ను క్షమిస్తాడో లేదో, మళ్ళీ తన బిడ్డగా నన్ను అంగీకరిస్తాడా అని ఆలోచనలు కలిగి జీవిస్తున్నావా? ప్రియ విశ్వాసి, నా యొద్దకు వచ్చు వారిని నేనెంత మాత్రమును బయటికి త్రోసివేయను అని దేవుడు చెబుతున్నాడు. ఆయన క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన వాడండి. ప్రతి ఒక్కరిని ప్రేమతో స్వీకరిస్తాడు. తన కనికరానంతా తన బిడ్డలమైన మనపై చూపిస్తాడు. ఆనాడు బైబిల్ గ్రంథంలో తప్పిపోయిన చిన్న కుమారుణ్ణి చూశాము. తండ్రి ఇంటి నుండి తన భాగాన్నంతా తీసుకుని పోయాడు. దుర్వ్యాపారం, చెడు స్నేహాలు, చెడ్డ అలవాట్లు కలిగి తన ఇష్ట ప్రకారం జీవించి తన డబ్బంతా వృధా చేసుకున్నాడు. ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నాడు. ఎంతగానో శ్రమల పాలయ్యాడు. ఏ ఒక్కరూ సహాయం చెయ్యలేదు, ఎవ్వరూ తనను ఆదుకోలేదు. తండ్రి ఇల్లు గుర్తొచ్చింది. తన తండ్రి ప్రేమను గుర్తు చేసుకున్నాడు ఆ కుమారుడు. వెంటనే తండ్రి వద్దకు వెళ్లి తన పాదాలపై పడి క్షమాపణ వేడుకున్నాడండి. తన కుమారుణ్ణి ఆ తండ్రి క్షమించి ప్రశస్తమైన వస్త్రాలను, ఆభరణాలను కుమారునికిచ్చి సంతోషంతో ఆ ఊరిలో పెద్ద విందు చేశాడు తండ్రి. తప్పిపోయిన నా చిన్న కుమారుడు తన తప్పును తెలుసుకొని నా యొద్దకు వచ్చాడని. ప్రియ సహోదరి సహోదరుడా, నీ కొరకు కూడా దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఆయన వద్దకు నువ్వు రావాలని, తన్ను సేవించాలని, నువ్వు దేవుని ద్వారా ఆశీర్వదించబడాలని ఆ దేవుడు ఎంతగానో కోరుతున్నాడు. ప్రియ విశ్వాసి, మనుషులైతే మనం చేసిన తప్పులను బట్టి మనల్ని శిక్షిస్తారు. కానీ ఆ దేవుడు మన తప్పుకు తానే శిక్షను అనుభవించాడు. ఇక మనకు శిక్ష లేదండి, శ్రమ లేదు, దుఃఖం లేదు, అంతా సంతోషమే. ఈ దినము నుండే దేవుని బిడ్డగా బ్రతుకు, ఆయనకు నచ్చినట్లు జీవించు. తప్పకుండా దేవుడు నిన్ను స్వీకరించి నీ జీవితంలో గొప్ప కార్యాలను జరిగించుతాడు. తన రాజ్యానికి నిన్ను వారసులుగా చేసుకుంటాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసముంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన.
కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క వాగ్దానమును బట్టి, ఈ నూతన దినమును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ సంవత్సరం యొక్క ఆఖరి మాసంలో ఈ విధంగా మీ పాదాల వద్ద సాగిలపడే గొప్ప ధన్యతను మాకిచ్చారు తండ్రి. ఇంతవరకు మమ్మను సజీవ లెక్కలో ఉంచి మిమ్మును సేవించే జనాంగంలో మమ్మను చేర్చుకున్నారు దేవా. అయ్యా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఎందరైతే ప్రియులు ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి కష్టాలను బట్టి, శ్రమలను, బాధలను బట్టి మీ యొద్దకు వస్తున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి, కనికరించండి. మీ సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే లోకంలో పాపంలో బ్రతుకుతున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి పాపపు బానిసత్వం నుంచి బిడ్డలకు సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అనారోగ్య సమస్యలతో బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎందరైతే హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్నారో అట్టి బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. వారి సేవా పరిచర్య అంతట్లో తోడు ఇండి సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మిషనరీస్ ని మీరు దీవించండి దేవా. ఈ రీతిగా రకరకాలుగా మీ పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకొని అత్యధికంగా ఆశీర్వదించమని, వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంఘ నిర్మాణాలు జరుపుకుంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, గృహ నిర్మాణాలు జరుపుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల కన్స్ట్రక్షన్స్ చేస్తున్న వారందరినీ మీరు దీవించండి. ప్రతి అక్కరను, కొరతను మీరు తీర్చండి దేవా. బిడ్డలకు సర్వ సమృద్ధిని అనుగ్రహించమని, వారు స్టార్ట్ చేసిన ప్రతి కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు ఇతర దేశాలకు, రాష్ట్రాలకు వెళ్లాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తుండగా వారి ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డల ఎడల గొప్ప కార్యాన్ని జరిగించండి. ప్రతి అక్కరను, కొరతను మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇతర దేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటూ స్థిరపడిన ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి, భద్రపరచండి, కాపాడండి దేవా. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను దీవించండి. బిడ్డలు చదువుకుంటుండగా మంచి జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే దేవా చెరసాలలో ఉంటున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారి తప్పును ఒప్పింప చెయ్యండి దేవా. అయ్యా, సకాలంలో వారు విడుదల పొందుకునేలాగన కృప చూపించండి తండ్రి. ఎందరైతే ప్రభా రోడ్ల ప్రక్కన రకరకాల వ్యాపారాలు చేసుకుంటున్నారో, ఏ దిక్కు లేని వారిగా పడి ఉంటున్నారో అలాంటి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి కష్టం, బాధ, వ్యాధి, దిగులు ఎలాంటిదైనప్పటికీ కూడా మీ మెండైన సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడు మీరు తండ్రి, కృపగలిగిన దేవుడు మీరు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. బిడ్డలందరినీ సంరక్షించండి, భద్రపరచండి, సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థన అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీరు ఏ కష్టంలో ఉన్నారో, ఎలాంటి శ్రమలతో పోరాడుతున్నారో, మీ అక్కరలేమిటో, మీకున్న కొరతలేమిటో ప్రతిదీ మీరు నాకు తెలియజేసినట్లయితే నేను ప్రతి దినము మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడతాను. తప్పకుండా దేవుడు తన గొప్ప సహాయాన్ని మీకు అందిస్తాడు. ప్రియ విశ్వాసి, ఆ దేవుని వాగ్దానం మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. మరి క్రొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను బట్టి మీరు ఆత్మీయంగా బలమొందినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేసి దేవుని సువార్తలో పాలి భాగస్థులుగా ఉండండి. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును, మీ కుటుంబాలను, మీ ప్రతి పనిని, మీకు కలిగిన సమస్తమును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును గాక. God bless you.